హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ప్రతి నెల ఒకటో తేదీ నుంచి ఐదో తేదీ వరకు పంపిణీ చేస్తున్న YSR Pension Kanuka పథకానికి సంబంధించిన పూర్తి సమాచారం ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. అంటే మనకు మే నెల ఒకటో తేదీన ఎంత పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది, ఏ తేదీ వరకు ఇవ్వడం జరుగుతుంది, అలాగే చంద్రబాబు నాయుడు గారు అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే నెల ఒకటో తేదీ నుంచి పంపిణీ చేసే పెన్షన్లకు సంబంధించి కూడా తాజా సమాచారం అయితే విడుదల చేయడం జరిగింది. అలాగే మే నెల ఒకటో తేదీ నుంచి పంపిణీ చేసే పెన్షన్ల విషయంలో కూడా ఎలక్షన్ కమిషనర్ కొన్ని కీలక అప్డేట్లు అయితే విడుదల చేయడం జరిగింది. వీటన్నిటితో పాటు మనకు గత రెండు నెలల్లో విడుదల చేసిన విద్యా దీవెన, అలాగే వైఎస్ఆర్ చేయూత పథకం, అలాగే ఈబీసీ నేస్తం, అలాగే రైతులకు సంబంధించిన పంట నష్ట పరిహారం, రైతు భరోసా పథకం, వీటన్నిటికి సంబంధించి కూడా ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి ఈ వీడియోలో నేను మీకు పూర్తి క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా సరే ఇంకా viral Vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వీడియోలో కనుక వెళ్ళినట్లయితే ఎలక్షన్ కమిషనర్ తాజాగా విడుదల చేసిన అప్డేట్ ప్రకారం ఏప్రిల్ నెలలో పంపిణీ చేయవలసిన పెన్షన్లో కొంత గందరగోళం ఎదుర్కొనిందని, వాలంటీర్లను తొలగించాలని ఆదేశాలు అయితే ఇవ్వక చాలా మంది ఈ యొక్క వాలంటీర్లు తొలగించడంతో ఈ యొక్క పెన్షన్ల పంపిణీ ఆలస్యం చేశారని, అయితే దీనికి సంబంధించి పెన్షనర్లకు సరైన ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వకపోవడంతో చాలా మంది సచివాలయాలకు రావడంతో ఎవరైతే వృద్ధులున్నారో అటువంటి వారందరికీ ఎండలకు చాలా మంది మరణించారని, మే ఒకటో తేదీ నుంచి పంపిణీ చేసే అంటే మే మే జూన్ జూలై ఈ మూడు నెలల్లో పంపిణీ చేసే పెన్షన్ల విషయంలో తప్పనిసరిగా కొన్ని కండిషన్స్ ఫాలో అనేది అవ్వాలంటే ఈ యొక్క ఎలక్షన్ అనేది ప్రస్తుతం ఉంది కాబట్టి ఎలక్షన్ అనేది పూర్తయ్యేంత వరకు పూర్తి బాధ్యతలు సంబంధిత అధికారులకు అప్పగిస్తున్నట్లు, పెన్షనర్లకు సంబంధించి ముందుగానే ఈ యొక్క పెన్షన్ల పంపిణీ ఏ తేదీన చేస్తారో, ఎక్కడ చేస్తారో, ఎక్కడికి వచ్చి తీసుకోవాలి, ఎవరికి ఇళ్లకు వెళ్లి పంపిణీ చేయాలి అనే దానికి సంబంధించిన తప్పనిసరిగా ఈ యొక్క రూల్స్ అనేది ఫాలో అనేది అవ్వాలని. అయితే మనకు ప్రస్తుతం ఉన్న అప్డేట్ ప్రకారం మనకు ఈ నెలకు సంబంధించి అంటే ఏప్రిల్ నెలలో కొంతమందికి ఇంటి వద్దకు వెళ్లి పంపిణీ చేశారు, అలాగే మరికొంతమంది సచివాలయాల వద్ద పంపిణీ అయితే తీసుకోవడం జరిగింది. అయితే మనకు మే ఒకటో తేదీన మాత్రం తప్పనిసరిగా ఇళ్ల వద్దకే వెళ్లి పెన్షన్ల పంపిణీ చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అంటే ప్రస్తుతం సచివాలయాల వద్ద కనుక వెళ్ళినట్లయితే కొంత గందరగోళం ఎదురవుతే అవకాశం ఉందని, ప్రస్తుతానికి ఎవరైతే సంబంధిత అధికారులు ఉన్నారో అటువంటి వారందరితో కొంత ఆలస్యం అనేది అయినా రెండు మూడు రోజుల ఆలస్యం అనేది అయినా కూడా ఇళ్ల వద్దకే వెళ్లి పంపిణీ చేసే విధంగా ఏర్పాట్లు చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఈ నెలలోనే దాదాపుగా ముప్పై నుంచి నలభై మంది ఈ యొక్క ఎండల కారణంగా పెన్షన్ల పంపిణీకి వచ్చి చనిపోయినట్లు దీన్ని అయితే గుర్తించడం జరిగింది. మే నెల ఒకటో తేదీ నుంచి మాత్రం తప్పనిసరిగా ఇళ్ల వద్దకే పంపిణీ చేసే అవకాశం అయితే ఉంది. అయితే కొంతమంది ఏమో బ్యాంక్ ఖాతాకు వేస్తారని కొంతమంది అయితే అంటున్నారు. ఎవరికి బ్యాంక్ ఖాతాకి అయితే ఎట్టి పరిస్థితులు అనేది వేయరు. ఎందుకంటే బ్యాంక్ ఖాతాకు వేసినట్లయితే తప్పనిసరిగా వారు మరొకసారి బ్యాంకులకు వెళ్ళాలి, వీళ్ళు వెళ్ళి తీసుకోవాల్సి ఉంటుంది. అందులో వృద్ధులు ఉంటారు, అలాగే వెళ్ళలేని వారు ఉంటారు, అందులో మహిళలు ఉంటారు, అలాగే ఒంటరి మహిళలు, అలాగే వితంతులు, అలాగే వికలాంగులు, ఇటువంటి వారు అందరూ ఉంటారు. కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క పెన్షన్ల పంపిణీ మాత్రం బ్యాంక్ ఖాతాకైతే ఎవరికైతే వేయరు. తప్పనిసరిగా ఇంటి వద్దకే కానీ లేదా సచివాలయాల వద్దకే వచ్చి ఈ యొక్క పెన్షన్ల పంపిణీ హండ్రెడ్ పర్సెంట్ అయితే చేయడం జరుగుతుంది. ఇకపోతే పెన్షన్ల పెంపు కనుక చూసుకున్నట్లయితే మనకు ఇప్పటి వరకు ఏముందంటే ప్రతి నెల మూడు వేల రూపాయల పెన్షన్ అనేది పంపిణీ చేస్తున్నారు. అయితే తాజాగా వచ్చిన అప్డేట్ ఏంటంటే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన మేనిఫెస్టోలో నాలుగు వేల రూపాయల పెన్షన్ కి సంబంధించి ప్రతిపాదనలు రాబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ప్రస్తుతానికి ఇంకా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన మేనిఫెస్టో అనేది ఇంకా విడుదల అనేది కాలేదు కాబట్టి ఈ యొక్క మేనిఫెస్టో అనేది ఈ నెల ఇరవై ఐదో తేదీన విడుదలవుతున్నట్లు సమాచారం రావడం జరిగింది.
ఎందుకంటే ఇప్పటి వరకు ఈ నెల ఇరవై రెండో తేదీన ఈ యొక్క మేనిఫెస్టో విడుదల చేసే అవకాశం ఉన్నట్లు అప్డేట్ అయితే రాగా, ఇప్పటి వరకు ఏముందంటే ఇరవై రెండో తేదీన జగన్మోహన్ రెడ్డి గారు నామినేషన్ వేయాలని అయితే గతంలో నిర్ణయించడం జరిగింది. అయితే ఇరవై రెండో తేదీన ఇరవై ఐదో తేదీకి అయితే పోస్ట్పోన్ చేయడం జరిగింది. కాబట్టి ఇరవై ఐదో తేదీన తప్పనిసరిగా ఈ యొక్క మేనిఫెస్టోకి సంబంధించి కొన్ని కీలక పాయింట్లు విడుదల చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగిందంటే ఇరవై ఐదో తేదీన జగన్మోహన్ రెడ్డి గారు నామినే నామినేషన్ వేస్తున్నారు కాబట్టి అదే రోజున ఈ యొక్క మేనిఫెస్టో విడుదల చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ప్రస్తుతానికి ఇప్పటికే తెలుగుదేశం పార్టీ యొక్క పెన్షన్ల పంపిణీలో చాలా వరకు పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడంతో పెన్షన్ల పంపిణీ చేసినట్లయితే మాత్రం ఈ యొక్క ఎలక్షన్లో గెలిచే అవకాశం ఉన్నట్లు దీనికి సంబంధించి యొక్క నిర్ణయాలు తీసుకోబోతున్నట్లు, ఒకవేళ అన్ని కనుక ఓకే కనుక అనుకున్నట్లయితే మే ఒకటో తేదీనే వైఎస్ఆర్సీపీ పార్టీ నాలుగు వేల రూపాయల పెన్షన్ పంపిణీ చేసే అవకాశం కూడా ఉంది. మే ఒకటో తేదీ నుంచి నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది ఎవరైతే వృద్ధాప్య పెన్షన్ ఉన్నాయో అటువంటి వారందరికీ నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇచ్చే అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించి ఈ నెల ఇరవై ఐదో తేదీన ఒక కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్లు ఇప్పటికే పెన్షన్లకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ వచ్చినట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇకపోతే చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన పెన్షన్లకు సంబంధించిన కీలక అప్డేట్లు కనుక చూసుకున్నట్లయితే చంద్రబాబు నాయుడు గారు ఇప్పటివరకు ఏం చెప్పారంటే ఎవరైతే వికలాంగులు ఉన్నారో అటువంటి వారందరికీ ప్రస్తుతం ఇస్తున్న పెన్షన్లను ఆరు వేల రూపాయలకు పెంచుతామని తెలియజేయడం జరిగింది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వికలాంగులు ఉన్నారో అటువంటి వారందరికీ ఆరు వేల రూపాయల పెన్షన్ ఇచ్చే విధంగా చర్యలు చేపడతామని అయితే హామీ ఇవ్వడం జరిగింది. ఇకపోతే ఎవరైతే బీసీలు ఉన్నారో అటువంటి వారందరికీ యాభై సంవత్సరాలకే నాలుగు వేల రూపాయల పెన్షన్ అందజేస్తామని అయితే తెలియజేశారంటే ప్రస్తుతం అరవై సంవత్సరాలు పైబడిన వారికి మాత్రమే ఈ యొక్క ఓల్డేజ్ పెన్షన్ అనేది నాలుగు మూడు వేల రూపాయలు అనేది అందజేస్తుండగా తెలుగుదేశం పార్టీ అధికారంలో కనుక వచ్చినట్లయితే నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది బీసీలకు యాభై సంవత్సరాలకి అందజేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇకపోతే మిగిలిన పెన్షన్దారులు అందరికీ సంబంధించి అరవై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి ప్రతి నెల నాలుగు వేల రూపాయల పెన్షన్ అందజేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. అయితే తెలుగుదేశం పార్టీ గతంలో అధికారంలో ఉన్నప్పుడు రెండు నెలలకు సంబంధించి అలాగే మూడు నెలలకు సంబంధించిన పెన్షన్ కూడా ఒకేసారి తీసుకునే అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. అంటే మీరు ఒక నెల పెన్షన్ అనేది తీసుకోలేకపోయినా తర్వాత నెలలో పెన్షన్ తీసుకునే అవకాశం అయితే గతంలో ఉండేది. అయితే వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేశారంటే ఏ నెలలో తీసుకోవాల్సిన పెన్షన్ అనేది అదే నెలలో తీసుకోవాలని కొన్ని కండిషన్స్ అయితే తీసుకురాగా, అయితే ఇక మీదట అలా కాకుండా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే మీరు ఒక నెల పెన్షన్ తీసుకోకపోయినా రెండు నెలల పెన్షన్ అనేది తీసుకోలేకపోయినా మూడో నెలలో మూడు నెలలకు సంబంధించిన పెన్షన్ తీసుకునే విధంగా ఈ యొక్క రూల్స్ అనేది మారుస్తామని కూడా హామీ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే నాలుగు వేల రూపాయల పెన్షన్కి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఇప్పటికే ఈ యొక్క నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది గడిచిన మూడు నెలలకు సంబంధించి అంటే ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలకు సంబంధించిన పెన్షన్ అనేది ప్రతి నెల వెయ్యి రూపాయల చొప్పున ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలకు సంబంధించి ప్రతి నెల వెయ్యి రూపాయలు అదనంగా జూలై నెలలో అందజేసే పెన్షన్లతో కలిపి అంటే నాలుగు వేల రూపాయలతో కలిపి మరొక మూడు వేల రూపాయలు అదనంగా టోటల్గా ఏడు వేల రూపాయల పెన్షన్ అందజేస్తామని అయితే హామీ అయితే ఇవ్వడం జరిగింది. అంటే ఎప్పుడైతే ఈ యొక్క నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది అందజేస్తామని హామీ ఇచ్చారో అదే తేదీ నుంచి పెన్షన్ల పెంపును వర్తింప చేస్తున్నట్లు తెలుగుదేశం పార్టీ అయితే హామీ అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుత ప్రభుత్వం ప్రతి నెల అంటే ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలకు సంబంధించి మూడు వేల రూపాయల పెన్షన్ అనేది అందజేస్తుండగా ఈ యొక్క మూడు వేల రూపాయలకి మరొక వెయ్యి రూపాయలు అదనంగా కలిపి టోటల్ గా ఏడు వేల రూపాయల పెన్షన్ అనేది జూలై ఒకటో తేదీ నుంచి పంపిణీ చేసే అవకాశం అయితే ఉంది.
దీనికి సంబంధించి ప్రస్తుతానికి ఈ యొక్క పెన్షన్దారులు అందరికీ సంబంధించి తప్పనిసరిగా ఈ యొక్క రూల్స్ అనేది మీరైతే ఫాలో అనేది అవ్వాలని కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇకపోతే గత రెండు నెలల్లో విడుదల చేసిన ప్రభుత్వ పథకాల్లో ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించిన విద్యా దీవెన, అలాగే మహిళలకు సంబంధించిన చేయూత పథకం, అలాగే వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం పథకం, అలాగే అలాగే అంతకు ముందు విడుదల చేసిన పంట నష్ట పరిహారం, రైతు భరోసా, ఈ యొక్క పథకాల అన్నిటికీ సంబంధించి గత మూడు నెలల్లో చాలా మందికి సంబంధించి యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించిన పేమెంట్ అయితే దాదాపుగా చాలా వరకు అయితే రాలేదు. ఎవరికైతే ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించిన పేమెంట్లు అయితే రాలేదో ఇందులో ముఖ్యంగా మూడు పథకాలకు సంబంధించి ఇందులో విద్యా దీవెన పథకం, అలాగే వైఎస్ఆర్ చేయూత పథకం, అలాగే వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం పథకం, ఈ మూడు పథకాలకు సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేసేదానికి ప్రభుత్వం ట్రై చేస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎందుకంటే ఎన్నికల నోటిఫికేషన్ అనేది రావడానికన్నా ముందుగానే ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించిన బటన్ అనేది నొక్కేశారు కాబట్టి ఎలక్షన్ కమిషనర్ తో మాట్లాడి ఈ యొక్క పేమెంట్ అనేది విడుదల చేసేదానికి చర్యలు చేపట్టబోతున్నట్లు, అలాగే అలాగే రిజర్వ్ బ్యాంక్ నుంచి త్వరలోనే భారీ మొత్తంలో అప్పు అనేది తీసుకోబోతున్నట్లు, దాదాపుగా రానున్న మూడు నెలలకు సంబంధించి అంటే మే, జూన్, జూలై ఈ మూడు నెలలకు సంబంధించి ప్రభుత్వానికి సంబంధించిన జీతాలు కావచ్చు, అలాగే పెన్షన్ల పంపిణీకి కావచ్చు, ఇలా ఇతరత్ర కారణాల కోసం దాదాపుగా పన్నెండు వేల కోట్ల రూపాయలు అప్పు అనేది రిజర్వ్ బ్యాంక్ నుంచి తీసుకోబోతున్నట్లు సమాచారం అయితే రాగా ఈ యొక్క పేమెంట్ లో నుంచే ఈ యొక్క పెండింగ్ లో ఉన్న ప్రభుత్వ పథకాలకు సంబంధించిన పేమెంట్ విడుదల చేసే అవకాశం కూడా ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఎన్నికల కమిషనర్ నుంచి అనుమతి అనేది వచ్చిన వెంటనే ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించిన పేమెంట్ మీకైతే వేసేదానికి అవకాశం అయితే ఉంది. ఒకవేళ ఎన్నికల కమిషనర్ దీనికి సంబంధించి స్పందించకపోయినా లేదా ప్రభుత్వ పథకాలకు సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేసినట్లయితే ఓటర్లపై ప్రభావం పడుతుందని ఏదైనా కండిషన్స్ కనుక పెట్టినట్లయితే మాత్రం తప్పనిసరిగా మీకు ఈ యొక్క పేమెంట్ అయితే మీకైతే రాదు. ఇది పెన్షన్లకు సంబంధించి అలాగే ప్రభుత్వ పథకాలకు సంబంధించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.